నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగిపోయాయి. అయితే రిజల్ట్స్ కు సమయం ఆసన్నమవుతోంది. ఈ నేపథ్యంలో ఎవరి గెలుపుపై వారు ధీమాగా ఉన్నారు. మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని చెప్పడం జరుగుతోంది. ఒకవైపు కూటమి అభ్యర్థులైతే కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కానీ, అలాగే ఎవరి లెక్కలు వారు చెబుతున్నారు అంటే ఆ వైఎస్ఆర్సీపీ తమ సంక్షేమమే గెలిపిస్తుందని చెప్తుంటే, కూటమి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత వారికి కలిసి వస్తుందని, లేదంటే వారి మేనిఫెస్టో వారికి కలిసి వస్తుందని, ఈ విధంగా రకరకాలుగా ఎవరి సర్వేలు వాళ్ళు చేయించుకుంటూ ఎవరి గెలుపుపై వారు ధీమాగా ఉండడం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అనేక సర్వేలు వెలువడుతున్నాయి, మనం రెగ్యులర్ గా చూస్తున్నాం. ప్రతి సర్వేలో ఈ పార్టీ గెలుస్తుందని, లేదంటే ఈ అభ్యర్థి గెలుస్తారని చెప్పడం మనం చూస్తున్నాం. అయితే తాజాగా మరొక సర్వే రిలీజ్ అయింది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ forensic election survey, FES survey release అయింది. అయితే ఈ సర్వేలో ఎవరు గెలుస్తున్నారు, ఎవరికి ఎక్కువ స్థానాలు రావడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కాంటెస్ట్, హోరాహోరీ అవకాశాలు ఉన్నాయి అనేది ఒక విశ్లేషణ ద్వారా క్లియర్ గా మనకు చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఈ సర్వేని పరిశీలిద్దాం. ఇక్కడ మనం చూసుకుంటే టీడీపీ, జేఎస్పీ, బీజేపీ అలయన్స్ కి 32 నుంచి 63 సీట్లు రానున్నట్లు మనకి ఈ ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే చెబుతోంది. ఇక వైఎస్ఆర్సీపీకి 112 నుంచి 143 సీట్లు రావడానికి అవకాశం ఉన్నట్లు ఈ సర్వే మనకు తెలియజేస్తోంది. అయితే ఏ విధంగా ఈ 112 నుంచి 143 అయినా కానీ, ఈ 32 నుంచి 63 అయినా కానీ ఏ ఏ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుస్తారు, అలాగే ఏ ఏ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయో ఒక్కసారి మనం చూసుకుంటే జిల్లాల వారీగా మనకి ఇక్కడ వాళ్ళు సర్వే నిర్వహించారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు. ఈ విధంగా మనకి 13 జిల్లాల్లో ఎంతమంది అభ్యర్థుల, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ఎన్ని నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుస్తారు, అలాగే ఎన్ని నియోజకవర్గాల్లో న్యూట్రల్ ఓటింగ్ ఉంది, ఎన్ని నియోజకవర్గాల్లో కీన్ కాంటెస్ట్ హోరాహోరీ ఉంది అనేది మనకి వీళ్ళు ఇక్కడ విశ్లేషించడం జరిగింది. మొదట మనం శ్రీకాకుళం చూద్దాం. శ్రీకాకుళంలో మొత్తం 10 నియోజకవర్గాలు ఉంటే 7 నుంచి 8 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, అలియన్స్కి వచ్చి 2 నుంచి 3 స్థానాల అవకాశం ఉన్నట్లు, టఫ్ ఫైట్ మాత్రం ఒక స్థానంలో ఉండే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. ఇక విజయనగరం జిల్లాలో టోటల్ 9 స్థానాలు ఉంటే 7 నుంచి 9 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలే ఉన్నట్లు, 0 2 2 స్థానాలు కూటమి అభ్యర్థులకు, అలాగే టఫ్ ఫైట్ 2 స్థానాల్లో ఉన్నట్లు కనబడుతోంది. ఇక విశాఖపట్నం చూసుకుంటే మొత్తం 15 స్థానాలు ఉంటే 7 నుంచి 10 స్థానాలు వైఎస్ఆర్సీపీ, కూటమి 5 నుంచి 10 స్థానాలు, టఫ్ ఫైట్ 3 స్థానాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఈస్ట్ గోదావరిలో మొత్తం 19 స్థానాలు ఉంటే 7 నుంచి 11 స్థానాలు వైఎస్ఆర్సీపీ, 8 నుంచి 12 స్థానాలు కూటమికి వచ్చే అవకాశం ఉంది. టఫ్ ఫైట్ 4 స్థానాల్లో చెబుతున్నారు. ఇక వెస్ట్ గోదావరి చూసుకుంటే మొత్తం 15 స్థానాలు ఉంటే 8 నుంచి 11 స్థానాలు వైఎస్ఆర్సీపీ, కూటమికి వచ్చి 4 నుంచి 7 స్థానాలు, కీన్ కాంటెస్ట్ 3 స్థానాల్లో ఉంటుందని అంటున్నారు. ఇక కృష్ణా చూసుకుంటే 16 స్థానాలు ఉన్నాయి. 8 నుంచి 14 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే టీడీపీ కూటమి వచ్చి 2 నుంచి 8 స్థానాలు. ఇక్కడ కీన్ కాంటెస్ట్ మాత్రం 6 స్థానాల్లో ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది కృష్ణా డిస్ట్రిక్ట్ లో. ఇక గుంటూరు ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 17 స్థానాలు ఉన్నాయి. 9 నుంచి 14 స్థానాలు వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అలయన్స్ కి వచ్చి 3 నుంచి 8 స్థానాలు. ఇక్కడ కూడా కీన్ కాంటెస్ట్ హోరాహోరీ 5 స్థానాల్లో మనకు కనబడుతోంది గుంటూరు. ఇక ప్రకాశం డిస్ట్రిక్ట్ చూసుకుంటే 12 స్థానాలు మొత్తం ఉన్నాయి. 7 నుంచి 8 స్థానాలు వైఎస్ఆర్సీపీ, కూటమి అభ్యర్థులు 4 నుంచి 5 స్థానాలు గెలుచుకుంటారని చెబుతున్నారు. అయితే హోరాహోరీ కీన్ కాంటెస్ట్ అనేది ఒక స్థానంలో ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక నెల్లూరులో కూడా మొత్తం 10 స్థానాలు ఉంటే 9 నుంచి 10 స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని, కేవలం 0 నుంచి 1 స్థానం మాత్రమే అలయన్స్ గెలుచుకుంటుందని, హోరాహోరీగా ఒక స్థానం ఉంటుందని చెప్పి నెల్లూరు జిల్లాలో మనకి కనబడుతోంది. ఇక కడపలో చూసుకుంటే మొత్తం 10 స్థానాలు ఉంటే 10కి 10 స్థానాలు వైఎస్ఆర్సీపీ. మనకు తెలుసు కడప అంటే వైఎస్ఆర్సీపీ కంచుకోట అంటారు. మరి ఇక్కడ 10కి 10 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. కూటమికి 0. ఇక్కడ హోరాహోరీ అనేది కూడా ఉండదు. ఇక్కడ ఓటర్లందరూ ఏకపక్షంగా ఉండటంతో గంపగుత్తగా వైఎస్ఆర్సీపీకి ఓట్లన్నీ పడే అవకాశాలు ఉన్నట్లు మనకి విశ్లేషణ ద్వారా తెలుస్తోంది. సో 10కి 10 స్థానాలు కడపే గెలుచుకుంటుందని చెప్పి మనకి సర్వే చెబుతోంది. ఇక కర్నూలు మనం చూసుకుంటే మొత్తం 14 స్థానాలు ఉంటే 12 నుంచి 14 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే 0 నుంచి 2 స్థానాలు కూటమి, 2 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోరు జరిగే అవకాశాలు ఉన్నట్లు కనబడుతున్నాయి. ఇక అనంతపూర్ చూసుకుంటే మొత్తం 14 స్థానాలు ఉంటే 11 నుంచి 12 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిస్తే 2 నుంచి 3 స్థానాల్లో కూటమికి అవకాశాలు ఉన్నట్లు కనబడుతోంది. అయితే ఒక్క స్థానంలో మాత్రం హోరాహోరీ పోరు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక last but not the least Chittoor మనం చూసుకుంటే 14 స్థానాలు ఉంటే 10 నుంచి 12 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనబడుతున్నాయి. 2 నుంచి 4 స్థానాల్లో కూటమి, కానీ 2 స్థానాల్లో మాత్రం హోరాహోరీ ఉండే అవకాశం ఉన్నట్లు మనకి ఫోరెన్సిక్ సర్వే చెబుతోంది. ఇలా మొత్తంగా చూసుకుంటే మొత్తం 175 నియోజకవర్గాల్లో 112 నుంచి 143 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ మరొకసారి గెలిచి ప్రభుత్వం ఫామ్ చేస్తుందని చెప్పి మనకి సర్వే చెబుతోంది. అయితే కూటమికి మాత్రం కేవలం 32 నుంచి 63 స్థానాలు వచ్చే అవకాశం ఉందని, అంటే ఇక్కడ ఎక్కడ క్లియర్ ఫిగర్ అయితే చెప్పలేదు. మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి 112 నుంచి 143 చెప్తే కూటమికి వచ్చి 32 నుంచి 63 చెప్తున్నారు. కీన్ కాంటెస్ట్ అంటే 31 స్థానాల్లో మాత్రం హోరాహోరీ ఉంటుందంటున్నారు. అయితే ఈ 31 స్థానాలు ఎవరికి వస్తాయి, ఎవరి వైపు మెజారిటీ ఎక్కువగా ఉంది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఒకసారి మనం గమనిద్దాం. సో మనం చూసుకుంటే కీన్ కాంటెస్ట్ కానీ, లేదంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానీ, లేదంటే అలియన్స్ కానీ, అంటే ఎన్ని స్థానాల నుంచి ఎన్ని స్థానాలు గెలుచుకుంటుంది అనేది మాత్రమే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే క్లియర్ కట్ గా ఒక ఫిగర్ అంటూ ఇవ్వలేదు. అయితే మనకి ఈ సర్వేలో ఇంకొంచెం వాళ్ళకు వచ్చిన క్లారిటీ ఏంటంటే ఈ 10 నుంచి 12లో కూడా ఎన్ని గెలుస్తారు, లేదంటే 2 నుంచి 4 కూడా ఎన్ని గెలుస్తారు, అలాగే హోరాహోరీ ఖచ్చితంగా ఏ ఏ ప్లేసెస్ లో ఉంది అనేది కూడా ఒక్కసారి మనం విశ్లేషించుకుంటే శ్రీకాకుళంలో మొత్తం 10 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 7 స్థానాల్లో, గెలుస్తుందంట పక్కాగా. టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి 2 స్థానాల్లో గెలుస్తుందంట. టఫ్ ఫైట్ వచ్చి 1 స్థానంలో ఉంటుందంట. ఇక విజయనగరంలో 9 స్థానాలు ఉంటే 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అయితే కూటమికి విజయనగరంలో 0, టఫ్ ఫైట్ మాత్రం 2 స్థానాల్లో ఉంటుంది. మొత్తం టోటల్ 9 స్థానాలు. ఇక విశాఖపట్నం చూసుకుంటే మొత్తం 15 స్థానాలు ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ 7 స్థానాలు గెలుస్తుందని చెబుతుంది. కూటమి 5 స్థానాలు గెలుస్తుందని చెబుతుంది. టఫ్ ఫైట్ 3 స్థానాలు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈస్ట్ గోదావరి చూసుకుంటే మొత్తం 19 స్థానాలు ఉంటే 7 స్థానాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నట్లు తెలుస్తోంది. అయితే టీడీపీ అలయన్స్ మాత్రం 8 స్థానాలు. మీరు గమనించవచ్చు, ఈస్ట్ గోదావరిలో గ్రాఫ్ ఎక్కువగా ఉంది. మనం అనేక సర్వేలు చూసుకున్నాం. ఈ అనేక సర్వేల్లో కూడా మేబీ జనసేన ప్రభంజనం అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. బట్ ఈస్ట్ గోదావరిలో అనేక సర్వేల్లో కూటమికే ఎక్కువ మెజారిటీ మనకు కనబడుతోంది. అండ్ ఫోరెన్సిక్ సర్వేలో కూడా సేమ్ 8 స్థానాల్లో కూటమికి అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. టఫ్ ఫైట్ 4 స్థానాల్లో. ఇక వెస్ట్ గోదావరి చూసుకుంటే మొత్తం 15 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 8 స్థానాలు గెలుచుకుంటే వెస్ట్లో బీజేపీ టీడీపీ కూటమి మాత్రం 4 స్థానాలు, టఫ్ ఫైట్ వచ్చి 3 స్థానాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కృష్ణా చూసుకుంటే 16 స్థానాలు ఉంటే 8 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, కేవలం కూటమికి కృష్ణా డిస్ట్రిక్ట్ లో అయితే 2 స్థానాలే వస్తాయని చెబుతున్నారు. టఫ్ ఫైట్ మాత్రం 3 స్థానాల్లో ఉంటుంది అని చెబుతున్నారు. ఇక గుంటూరు చూసుకుంటే మొత్తం 17 స్థానాలు ఉంటే వైసీపీ 9 స్థానాలు గెలుచుకుంటే కూటమి 3 స్థానాలు గెలుచుకుంటే టఫ్ ఫైట్ 5 స్థానాల్లో ఉంటుందంటున్నారు. ప్రకాశం చూసుకుంటే మొత్తం 12 స్థానాలు ఉంటే 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, కూటమి వచ్చి 4 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అయితే ప్రకాశంలో టఫ్ కాంటెస్ట్ అయితే మాత్రం ఒక స్థానంలోనే ఉన్నట్టు మనకి ఈ సర్వే ద్వారా తెలుస్తోంది. ఇక నెల్లూరు చూసుకుంటే 10 స్థానాలు ఉంటే 9 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతోంది. అయితే కూటమికి 0, ఒక స్థానం కూడా పోటాపోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి నెల్లూరులో. ఈ స్థానం కనుక వైఎస్ఆర్సీపీకి వస్తే నెల్లూరు మొత్తం కడప మాదిరిగా క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక కడప మనం చూసుకుంటే చూసుకోవచ్చు 10 స్థానాలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ 10 స్థానాలు క్లీన్ స్వీప్ చేస్తుందని అంటున్నారు. ఇక్కడ పోటాపోటీ అంటూ ఏముండదు, మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏకపక్షమే, కూటమికి కూడా 0. ఇక కర్నూలు చూసుకుంటే మొత్తం 14 స్థానాలు ఉంటే 12 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇక్కడ కూడా అంతే, కర్నూలులో కూడా కూటమికి 0 వస్తాయంటే. అయితే హోరాహోరీ 2 స్థానాల్లో ఉండటం వల్ల ఈ 2 స్థానాలు ఒకవేళ కూటమి గెలుచుకుంటే అవి కూటమి ఖాతాలో పడతాయి. అవి గనక ఆ స్థానాలు హోరాహోరీ ఉన్న స్థానాలు కూడా కర్నూలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే కర్నూలులో కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉన్నట్లు మనకి ఫోరెన్సిక్ సర్వే తెలియజేస్తుంది. ఇక అనంతపూర్ చూసుకుంటే మొత్తం 14 స్థానాలు ఉంటే 11 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, 2 స్థానాల్లో కూటమి, 1 స్థానంలో హోరాహోరీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చిత్తూరు చూసుకుంటే మొత్తం 14 స్థానాలు ఉంటే 10 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, 2 స్థానాల్లో కూటమి, 2 స్థానాల్లో కీన్ కాంటెస్ట్.
ఉండే విధంగా మనకి ఫోరెన్సిక్ సర్వే చెబుతోంది. మొత్తానికి 175 నియోజకవర్గాల్లో 112 అంటే ఫైనల్ ఫిగర్ వచ్చి 112. మనకి పైన 112 నుంచి 145 అని చెప్పినప్పటికీ ఫైనల్ ఫిగర్లో 112 స్థానాల వరకు వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. కూటమికి 32 స్థానాల అవకాశాలు ఉన్నాయి. కీన్ కాంటెస్ట్ హోరాహోరీ 31 స్థానాల్లో అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కీన్ కాంటెస్ట్ ఫిగర్ బట్టి అంటే ఎంత ఎడ్జ్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు అని తెలుస్తుంది. అయితే మనం టోటల్ సర్వే కూడా మనం చూసుకుంటే ఎక్కడ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి లేదు ఏ పార్టీకి కూడా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కూడా 112 మాత్రమే, కేవలం లాస్ట్ టైం అయితే 151 వచ్చాయి, కానీ చాలా సీట్స్ తగ్గిపోయాయి. 112 మాత్రమే చెబుతున్నారు. ఇవి ఇందులో పడినా కూడా కూటమిలో 31 వచ్చి 32 పడినా కూడా 63 వచ్చినప్పటికీ ఇందులో ఏమైనా తేడా చేస్తే మళ్ళీ ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంటుంది. కూటమి గెలుస్తుందని లేదంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అయితే ఈ సర్వే చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంటుంది. ఏ పార్టీ గెలిచినా సరే ఖచ్చితంగా టఫ్ గా ఉంటుంది, ఏది గెలిచినా ఎడ్జ్ లోనే గెలుస్తుందని చెప్పి మనకి ఫోరెన్సిక్ సర్వే చెప్పడం జరుగుతోంది. ఇక మనం చూసుకుంటే ఫోరెన్సిక్ సర్వేలో మన క్లియర్ కట్ గా వైఎస్ఆర్సీపీకి 112 స్థానాలు వస్తాయని, టీడీపీ కూటమి అభ్యర్థులకు 32 స్థానాలు వస్తాయని, కీన్ కాంటెస్ట్ అంటే హోరాహోరీ 31 స్థానాల్లో ఉంటదని చెప్పి మనకు ఆ సర్వే చెబుతోంది. అయితే ఇక్కడ మనకి నియోజకవర్గాల వారీగా క్లియర్ గా శ్రీకాకుళం జిల్లాలో ఏ నియోజకవర్గం ఉంది, ఎవరు పోటీ చేశారు, ఎవరు గెలుస్తారు అనేది కూడా ఈ సర్వే క్లియర్ కట్ గా చేయడం జరిగింది. అయితే 31 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది కాబట్టి ఆ టఫ్ ఫైట్ ఎక్కడెక్కడ ఉంది, అలాగే ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తున్నారు ఒక్కసారి మనం గమనిద్దాం. ఇక్కడ చూసుకుంటే శ్రీకాకుళంలో ఫస్ట్ ఇచ్చాపురం మనం చూసుకుంటే టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక శ్రీకాకుళంలో పలాస చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెబుతున్నారు. ఇక టెక్కలి చూసుకుంటే మళ్ళీ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, పాతపట్నంలో వైఎస్ఆర్సీపీ ఆల్టర్నేట్ గా వస్తున్నాయి. ఇక శ్రీకాకుళం సిటీలో మనం చూసుకుంటే టఫ్ ఫైట్, శ్రీకాకుళంలో మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఆమదాల వలసలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అండ్ ఎచ్చెర్లలో వైఎస్ఆర్సీపీ, నరసన్నపేటలో కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక విజయనగరం డిస్ట్రిక్ట్ మనం చూసుకుంటే విజయనగరం డిస్ట్రిక్ట్ రాజాం వైఎస్ఆర్సీపీ, పాలకొండ వైఎస్ఆర్సీపీ. విజయనగరంలో మోస్ట్లీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ సర్వేలు సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం. పార్వతీపురంలో కూడా ఇక పార్వతీపురం కూడా మనం తెలుసు, ముందైతే విజయనగరంలోనే భాగంగా ఈ డిస్ట్రిక్ట్ ఉండేది. అయితే జిల్లాల పునర్విభజనలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లాగా బయటకు రావడం జరిగింది. ఇక పార్వతీపురంలో ఉన్న మనం నియోజకవర్గాలు చూసుకుంటే కురుపాం వైఎస్ఆర్సీపీ, అలాగే పార్వతీపురం మన్యం చూసారు కదా, పార్వతీపురంలో అనమాట వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు, సాలూరులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. బట్ విజయనగరంలో మనం చూసుకుంటే మళ్ళీ బొబ్బిలి వచ్చి విజయనగరంలో వస్తుంది. పార్వతీపురంలో కురుపాం, పార్వతీపురం, సాలూరు ఈ మూడు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ బొబ్బిలి వచ్చేటప్పుడు విజయనగరంలో వస్తుంది. కానీ బొబ్బిలిలో మాత్రం టఫ్ ఫైట్. మనం చాలా సర్వేల్లో బొబ్బిలిలో టీడీపీ కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఫోరెన్సిక్ సర్వేలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది, ఎవరు వస్తారో తెలీదు అన్నట్లు మనకి బొబ్బిలి నియోజకవర్గం చెబుతున్నారు. అలాగే చీపురుపల్లిలో వైఎస్ఆర్సీపీ తెలుసు మనకి, బొత్స సత్యనారాయణ పోటీ చేసిన నియోజకవర్గం అది. ఇక గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్లలో కూడా వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పడం జరుగుతోంది. ఇక విజయనగరంలో మళ్ళీ టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. శృంగవరపు కోటలో వైఎస్ఆర్సీపీ అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక విశాఖపట్నం మనం ఒకసారి చూసుకుంటే విశాఖపట్నంలో భీమిలిలో టఫ్ ఫైట్ ఉంటుంది అని అంటున్నారు. ఇక విశాఖపట్నం ఈస్ట్ లో టీడీపీ, విశాఖపట్నం సౌత్ లో టీడీపీ, విశాఖపట్నం నార్త్ లో, విశాఖపట్నం వెస్ట్ లో టీడీపీ. లాస్ట్ టైం కూడా ఈ 4 స్థానాల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అయితే మరోసారి Visakhapatnam east, west, north, south లో టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకి ఫోరెన్సిక్ సర్వే చెబుతోంది. ఇక గాజువాకలో మనం చూసుకుంటే టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. గాజువాక మీకు గుర్తుండే ఉంటుంది, లాస్ట్ టైం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన స్థానం. అయితే ఈసారి ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. చోడవరంలో వైఎస్ఆర్సీపీ గెలిచి, ఇక అనకాపల్లి, ముందు అనకాపల్లి కూడా అంతే, విశాఖపట్నంలో భాగంగా ఉండేది. జిల్లాల పునర్విభజనలో భాగంగా అనకాపల్లి కూడా ఒక జిల్లాగా ఏర్పడటంతో అనకాపల్లిలోకి ఏమైతే వస్తాయో ఒకసారి చూసుకుంటే చోడవరం, మాడుగుల. చోడవరంలో మన ఇంకా అనకాపల్లి, పెందుర్తి ఇంకా కూడా ఉన్నాయి. అయితే చోడవరంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మాడుగులలో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెబుతున్నారు. ఇక అల్లూరి సీతారామరాజు, అరకు వ్యాలీ, ఇది కూడా అంతే, విశాఖపట్నంలో భాగంగా ఉండేది. కానీ దీన్ని కూడా ఒక అల్లూరి సీతారామరాజుగా ఒక జిల్లాని సపరేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అరకు వ్యాలీ ఉందన్నమాట. అరకు వ్యాలీలో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న నియోజకవర్గం పాడేరులో కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మళ్ళీ అనకాపల్లిలో మనం అనుకున్న అనకాపల్లిలో టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. అనకాపల్లిలో ఉన్న పెందుర్తిలో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే అనకాపల్లిలో ఇంకా చాలా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. యలమంచిలిలో టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీ అండ్ నర్సీపట్నంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అలాగే పార్వతీపురం అండ్ సీతారామరాజు జిల్లా కంప్లీట్ అయ్యాయి. ఇక మనం చూసుకుంటే కాకినాడలో చూసుకుంటే తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్. అయితే ఇక్కడ మనకి పిఠాపురంలో టఫ్ ఫైట్ మనకు కనిపిస్తోంది. ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన నియోజకవర్గం, అలాగే వంగా గీత వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన నియోజకవర్గం. దీనిపై 1,00,000 మెజారిటీతో గెలుస్తారని జనసేన చెబుతుంటే నేను ఈజీగా క్లీన్ స్వీప్ చేస్తానని వంగా గీత చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ఎప్పటికీ మనకి జూన్ 4 వరకు అయితే క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి సర్వేలో ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే చాలా ముఖ్యమైన నియోజకవర్గంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే కాకినాడలో ప్రత్తిపాడులో కూడా టఫ్ ఫైట్ ఉంటుంది అని అంటున్నారు. మిగతా అన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ, కాకినాడ రూరల్లో మాత్రం టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇక పెద్దాపురంలో టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈస్ట్ గోదావరి మనం చూసుకుంటే ఈస్ట్ గోదావరిలో అనపర్తి వైఎస్ఆర్సీపీ. ఒక్కసారి మనం టఫ్ ఫైట్స్ ఉన్న స్థానాలు గమనిద్దాం. ఇక్కడ కాకినాడ సిటీలో టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. రామచంద్రాపురంలో కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తున్నాయి.
అలాగే ఇక్కడ ఆచంటలో కూడా చాలా వ్యతిరేకత ఉంది. అంటే బోత్ రెండు సైడ్లు చాలా వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా అక్కడ జనసేనలో ఎక్కువ వర్గపోరు ఉండడం వల్ల అక్కడ ఇంటర్నల్ గా కుమ్ములాటలు జరుగుతున్నాయని ఒక బాగా వినిపించిన మాట. దీనివల్ల కూడా ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్న అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. ఇక భీమవరంలో కూడా టఫ్ ఫైట్ మనం చూసుకుంటే గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల టఫ్ ఫైట్, గాజువాకలో కూడా టఫ్ ఫైట్ అని చెబుతున్నారు. భీమవరంలో కూడా లాస్ట్ టైం పోటీ చేశారు. రెండు స్థానాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడిపోవడం జరిగింది లాస్ట్ టైం. మరి భీమవరంలో కూడా టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో కూడా టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. చూద్దాం ఏమవుతుందో. ఇక ఉండి మనం చూసుకుంటే ఉండి టీడీపీ అని చెబుతున్నారు. ఉండి మనకి తెలుసు బాగా ఎలక్షన్స్ ముందు బాగా ఫేమస్ అయిన నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే ఉండి. ఎందుకంటే రఘురామకృష్ణంరాజుకు టీడీపీ కూటమి నుంచి అవకాశం రావడం జరిగింది. అయితే ఇక్కడైతే ఆయన గెలుపుపై చాలా ధీమాగా ఉన్నారు. అనేక సర్వేలు కూడా నిర్వహిస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఉండి నియోజకవర్గంలో టీడీపీ నుంచి పోటీ చేసిన రఘురామకి అవకాశాలు ఉన్నట్లు మనకి ఫోరెన్సిక్ సర్వే చెబుతోంది. అలాగే ఇక్కడ తాడేపల్లిగూడెంలో చూసుకుంటే టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మరోసారి చూసుకుంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఇంకెక్కడే ఉన్నాయంటే కైకలూరులో టఫ్ ఫైట్ ఉంటుంది అని చెబుతున్నారు. అలాగే పెడనాలో కూడా టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. మచిలీపట్నంలో కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే విజయవాడ వెస్ట్ లో టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. విజయవాడ సెంట్రల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇవి ఏ పార్టీకైనా రావచ్చు అనమాట. అలాగే జగ్గయ్యపేటలో కూడా టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. అలాగే తాడికొండలో కూడా టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. మంగళగిరి మనం చూసుకుంటే మంగళగిరి కూడా చాలా ఈసారి ఎన్నికల్లో మంగళగిరి కానీ పిఠాపురం కానీ చాలా ముఖ్యమైన నియోజకవర్గాలు. ఇక్కడ ఎవరు గెలుస్తారు అని చెప్పి ఓటర్లు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న నియోజకవర్గాల్లో మంగళగిరి కూడా ఒకటి. అయితే ఈ మంగళగిరిలో కూడా టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఎందుకంటే నారా లోకేష్ పోటీ చేసిన నియోజకవర్గం గత ఎన్నికల్లో 5,000 ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోవడం జరిగింది. అదే పట్టుదలతో నియోజకవర్గం మార్చుకోకుండా నారా లోకేష్ మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేసి తనను తాను ప్రూవ్ చేసుకుంటానని చెప్పిన నియోజకవర్గం మంగళగిరి. మరి ఇక్కడైతే నారా లోకేష్కి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తోంది. అయితే టఫ్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు గెలిచినా ఎడ్జ్ లోనే గెలుస్తారు. ఇక వేమూరులో కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రత్తిపాడులో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. గుంటూరు వెస్ట్ లో మళ్ళీ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. చిలకలూరిపేటలో కూడా టఫ్ ఫైట్. ప్రధాని మోదీ అంటే మనకి ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ నుంచి ప్రధాని మోదీ మొదటిసారి వచ్చి ప్రచారం చేసిన నియోజకవర్గం చిలకలూరిపేట. మరి చిలకలూరిపేటలో కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు మనకి కనబడుతున్నాయి క్లియర్ గా.
అలాగే సంతనూతలపాడులో కూడా టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. నెల్లూరు సిటీలో కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విధంగా కొన్నింట్లో క్లియర్గా వైఎస్ఆర్సీపీ ఎక్కువ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ మనకు కనిపిస్తోంది. అలాగే పాణ్యం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కర్నూలులో మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఆధోనిలో కూడా టఫ్ ఫైట్ మనం చూడొచ్చు. తాడిపర్తిలో కూడా టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. ఇక పీలేరు టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. నగరి అంటే మనకు తెలుసు, ఇది కూడా దీని రిజల్ట్ కోసం కూడా మనకి చాలా మంది ఎదురు చూస్తున్న పరిస్థితి. ఆర్కే రోజా ఇక్కడి నుంచి పోటీ చేశారు. లాస్ట్ టైం కూడా ఆమె చాలా ఎడ్జ్ లో గెలవడం జరిగింది, చాలా తక్కువ మెజారిటీతో గెలిచారు. అయితే ఈసారి ఖచ్చితంగా ఓడిపోతారు, అసలు సీటు రాదు అన్నారు. అయితే ఆమెకు సీట్ వచ్చింది. అయితే గెలిచే అవకాశాలు అయితే మాత్రం 0% ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ రోజాకి ఎంతవరకు అవకాశం ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితి అనమాట. ఈ విధంగా మనం చూసుకుంటే కుప్పం నియోజకవర్గం, దీని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కుప్పం కూడా అంతే, చంద్రబాబు 8 సార్లు గెలుస్తూ వస్తున్న అంటే చంద్రబాబు 8 సార్లు గెలుస్తూ వచ్చారు. అయితే కొన్ని చంద్రగిరిలో గెలిచినప్పటికీ నిర్విరామంగా 8 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అయితే ఈసారి ఆయనకి కుప్పంలో టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్పి అన్నారు. అయితే ఈ సర్వేలో మాత్రం టీడీపీ గెలుస్తుంది, బట్ రెడ్ మార్క్ పెట్టారు, అంటే కొంచెం అటు ఇటుగా ఉంది అన్నట్టు అనమాట. అయితే ఇక్కడ నుంచి భరత్ పోటీ చేస్తున్నారు చంద్రబాబుకు పోటీగా. ఇక్కడ ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంటుంది. ఒకవేళ చంద్రబాబు గెలిచినప్పటికీ నార్మల్ గా అయితే చంద్రబాబు మెజారిటీ తగ్గుతూ వస్తుంది మనం గమనిస్తున్నాం. అలాగే మనకి కుప్పంలో జడ్పీటీసీ, ఎంపీటీసీ లోకల్ ఎలక్షన్స్ లో కూడా టీడీపీ చతికిల పడ్డం మనం చూస్తున్నాం. అయితే ఈసారి జగన్ మాత్రం కుప్పం మీద నార్మల్ గా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎలాగైనా చంద్రబాబును ఓడించాలని ఒక సంకల్పంతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే గానీ సంక్షేమం అయితే చేయడం జరిగింది. హంద్రీనివా నీళ్లను కూడా కుప్పం ప్రజలకు అందించిన పరిస్థితి. అయితే కుప్పం ప్రజలు మాత్రం కొంత టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబుకు చివరి ఎన్నికలను అలా సెంటిమెంట్ వర్కౌట్ అవ్వచ్చు, లేదు అంటే ఎన్నో సంవత్సరాలుగా గెలిపిస్తూ వస్తున్న లీడర్ కాబట్టి తమ సొంత మనిషిగా ఓన్ చేసుకున్నారు కాబట్టి మరొకసారి చంద్రబాబుకి అవకాశం ఇవ్వనున్నట్లు మనకి ఇక్కడ ఫోరెన్సిక్ సర్వే ద్వారా తెలుస్తోంది. అయితే మనం గతంలో చూసిన అనేక సర్వేల్లో మాత్రం ఇక్కడ పోటా పోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కొన్ని సర్వేల్లో చంద్రబాబు ఓడిపోతారని కూడా చెప్పారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ నియోజకవర్గం, అలాగే పిఠాపురం నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, నగరి నియోజకవర్గం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ నియోజకవర్గాలు. వీటన్ని దగ్గర ఖచ్చితంగా కీన్ కాంటెస్ట్ ఉంటుంది. ఎవరు గెలిచినా పెద్ద మెజారిటీ లేకుండా ఎడ్జ్ లో గెలుస్తారని చెప్పి సర్వేలు చెబుతున్నాయి. అయితే రియాలిటీ ఏ విధంగా ఉంటుందో తెలియాలంటే మాత్రం మనం జూన్ 4 వరకు ఆగాల్సిందే.